Hello dear 10th class students, welcome to backlogs babai YouTube channel. Myself Manoj shyam kumar. మీకు ఆల్రెడీ 2025-2026 అకాడమిక్ ఇయర్ గాను 10th class public examination pattern అలాగే చాప్టర్ Weightage గవర్నమెంట్ వాళ్ళు రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. నేను ఆల్రెడీ హిందీ చేశాను, అలాగే ఫిజికల్ సైన్స్ చేశాను. సో ఎవరైనా చూడకుండా ఉంటే కనుక దయచేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు ఈ paper patterns, new paper ప్యాటర్న్స్ని మీరు అందరూ కూడా చూడండి, మీ నోట్బుక్లో ఖచ్చితంగా రాసుకోండి. అండ్ ఎప్పుడైతే పేపర్ ప్యాటర్న్ మనం అవగాహన చేసుకుంటామో, అర్థం చేసుకుంటామో అప్పుడు బాగా చదవగలుగుతాం. పేపర్ ప్యాటర్న్ బాగా నేర్చుకోకుండా, తెలుసుకోకుండా మనం ఎంత చదివినా వృధాగా అయిపోద్ది. కాబట్టి అర్థం చేసుకోండి. మీకు ఎవరైనా మీకు ఆల్రెడీ తెలిస్తే ఓకే, తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా చూడండి. కొంచెం ఈజీగా చేసి మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ బయాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను, మీరు వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. Okay, first lesson life processes అనే చాప్టర్ ఇప్పటికే 6 పార్ట్స్ అయ్యాయి. సో ఎవరైనా చూడకుండా ఉంటే కనుక దయచేసి చూడండి. నాలెడ్జ్ మనకి చాలా అవసరం. క్వశ్చన్స్ బట్టి బట్టే కంటే ఆ లెసన్ విని చదివితే క్వశ్చన్స్ మనకి చాలా బాగా గుర్తుంటాయి, నాలెడ్జ్ని సంపాదించుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి ఆ లెసన్స్ ఎవరైనా మీరు వినకుండా ఉంటే కనుక దయచేసి వినండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, తద్వారా క్వశ్చన్స్ అన్నీ కూడా ఈజీగా నేర్చుకోండి. ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మీరు ఈ ఛానల్ని చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే కాకుండా బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, మీ ఫ్రెండ్స్కి అట్లీస్ట్ ఒక్కొక్క పర్సన్ ఇద్దరిద్దరికైనా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే బయోలాజికల్ సైన్స్. టోటల్గా సైన్స్ అనేది మనకి 8th నుంచి కూడా పిఎస్ఎన్ఎస్గా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు పిఎస్ 50 మార్క్స్కి వస్తుంది పేపర్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో, 10th public ఎగ్జామినేషన్లో. సో 50 మార్క్స్ గాను ఎలా వస్తుంది, ఏ లెసన్ నుంచి ఏ క్వశ్చన్స్ వస్తాయి, చాప్టర్ Weightage అన్నీ కూడా నేను పేపర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు బయాలజీ ఒక 50 అయిపోయింది, ఇంకొక 50 బయాలజీ. సో ఈ బయాలజీ అనే పేపర్ మనకి 50 మార్క్స్ కనిపిస్తుంది పబ్లిక్ ఎగ్జామినేషన్లో. సో ఆ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. మనకి ఫిజిక్స్లో లాగే 4 సెక్షన్లు కనిపిస్తాయి. Section 1, section 2, section 3, section 4. ఇలా మనకి 4 సెక్షన్స్ కనిపిస్తాయి. సెక్షన్ 1లో మనకి 1 మార్క్ క్వశ్చన్స్ కనిపిస్తాయి. ఏం కనిపిస్తాయండి? 1 మార్క్ క్వశ్చన్స్ కనిపిస్తాయి. ఈ 1 మార్క్ క్వశ్చన్ ఎన్ని ఇస్తాడు అంటే కనుక 6 ఇస్తాడు. ఎన్ని ఇస్తాడు? 6 ఇస్తాడు. 6 1 జర్ ఎంత ఇప్పుడు? 6 marks. There is no choice for section 1.
ఓకే, సెక్షన్ 2 పరిస్థితి ఏంటి? సెక్షన్ 2లో అంటే ఈ సెక్షన్ 1 ఆబ్జెక్టివ్ టైప్ అనుకోవచ్చు మనం. ఓకే, సెక్షన్ 2 వచ్చేసి వెరీ షార్ట్ ఆన్సర్స్ అండి. సెక్షన్ 2 వచ్చేసి వెరీ షార్ట్ ఆన్సర్స్ అంటే 2 మార్క్ క్వశ్చన్స్. 2 మార్క్ క్వశ్చన్స్ ఎన్ని ఇస్తాడు అంటే కనుక 4 ఇస్తాడు. 4 2 జర్ టోటల్ ఎన్ని మార్క్స్? 8 మార్క్స్. ఓకే, సెక్షన్ 2కి కూడా చాయిస్ లేదు. ఓకేనా? నెక్స్ట్ సెక్షన్ 3కి వచ్చేసరికి 4 mark questions, that means short answer questions. ఈ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ టోటల్ ఎన్ని వస్తాయంటే మనకి 5 వస్తాయి. Okay, there is no choice for this section also. But ఈ 5 ప్రశ్నల్లో ఒక ప్రశ్న మాత్రం డయాగ్రామ్ వస్తుంది, ఒక ప్రశ్న మాత్రం డయాగ్రామ్ వస్తుంది. ఓకే, ఆ డయాగ్రామ్ ఒక్కదానికే చాయిస్ ఉంటుంది. సేమ్ ఫిజిక్స్లో కూడా డయాగ్రామ్కే చాయిస్ ఉంటుంది షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్లో, ఎన్ఎస్లో కూడా డయాగ్రామ్కే చాయిస్ ఉంటుంది. మిగతా అన్ని క్వశ్చన్లు కూడా మనం అటెంప్ట్ చేయాల్సిందే. ఓకేనా? ఒక్క డయాగ్రామ్ క్వశ్చన్కి మాత్రం ఆప్షన్ ఇస్తారు ఇంటర్నల్ చాయిస్, మిగతా అన్ని క్వశ్చన్లు యాజ్ యూజువల్గా రాసేయాల్సిందే. ఓకే, ఇక సెక్షన్ 4 వచ్చేసి మనకి ఎస్ఐ క్వశ్చన్స్ లేదా లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్. ఇవి 8 మార్క్స్ ఉంటాయి మనకి. ఎన్ని ఇస్తాడంటే 2 ఇస్తాడు. ఓకేనా? ఆ 2 క్వశ్చన్స్కి కూడా ఇంటర్నల్ చాయిస్ కూడా మనకు ఉంటుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఉంది, దానికి ఏబి రెండింటిలో ఏదో ఒకటి రాసుకోవచ్చు. సెకండ్ క్వశ్చన్ అనుకోండి, ఏబి రెండింటిలో ఏదో ఒకటి రాసుకోవచ్చు అనమాట. అలా సెక్షన్ 4కి మాత్రం చాయిస్ ఉంది, మిగిలిన సెక్షన్లకి చాయిస్ లేదు. ఓకేనా? ఇది బయాలజీ పేపర్ ప్యాటర్న్. ఓకేనా? ఇక మనం చాప్టర్ వెయిటేజ్కి వెళ్ళిపోతే లైఫ్ ప్రాసెసెస్ అనే చాప్టర్ నుంచి మనకి 18 మార్కులు వస్తున్నాయి. 18 మార్కులు వస్తున్నాయి. 18 ప్లస్ చాయిస్లో ఒక 4 మార్కులు, టోటల్ చాయిస్తో కలిపి 22 మార్క్స్ కేవలం లైఫ్ ప్రాసెసెస్ నుంచి. ఓకేనా? సో ఏమేమి వస్తాయి సార్ లైఫ్ ప్రాసెసెస్ అనే లెసన్ నుంచి అంటే కనుక ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది. సో లైఫ్ ప్రాసెసెస్ అనే లెసన్ నుంచి 8 మార్క్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. సార్ 8 మార్క్ క్వశ్చన్స్ ఏం ప్రిపేర్ అవుతే బాగుంటుంది ఆ లెసన్ నుంచి అంటే, CO2 is essential for photosynthesis ఒకటి, sunlight is prove that sunlight is essential for photosynthesis ఒకటి, chlorophyll prove that chlorophyll is essential for photosynthesis ఒకటి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. మాక్సిమం ఈ 3 క్వశ్చన్స్లో క్వశ్చన్ రావచ్చు. ఓకే, అండ్ ఇంకా ఏ క్వశ్చన్స్ మనం కవర్ చేయాలంటే సెలైవా స్టార్చ్ టెస్ట్ అనే యాక్టివిటీ కూడా మనం కవర్ చేయాలి. ఓకేనా? అలా అన్ని యాక్టివిటీస్ చూసుకుంటే ఒక యాక్టివిటీ ఖచ్చితంగా మనకి లైఫ్ ప్రాసెసెస్ అనే చాప్టర్ నుంచి ఒక ఎస్ఐ క్వశ్చన్ వస్తుంది. ఓకే, రెండు 4 మార్క్ క్వశ్చన్ మనకు కనిపిస్తాయి. ఒక 4 మార్క్ క్వశ్చన్కి చాయిస్ అనుకోండి, చదువుకుంటే చదువుకోవచ్చు, లేకపోతే వదిలేసుకోవచ్చు. ఓకేనా? ఎవరైతే టాప్ మార్క్స్ సంపాదిందాం అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా చాయిస్ అని చూడకుండా అన్ని చదువుకోవడం బెటర్.
ఓకే, రెండు 4 మార్క్స్ కనిపిస్తున్నాయి. అలాగే రెండు 2 మార్క్స్ వస్తున్నాయి. ఒక 8 మార్క్ క్వశ్చన్, రెండు 4 మార్క్ క్వశ్చన్లు, రెండు 2 మార్క్ క్వశ్చన్లు, రెండు 1 మార్క్ క్వశ్చన్లు. ఇలా ఈ 4 మార్క్ తీసేగా టోటల్ 18 మార్క్స్ మనకు వస్తున్నాయి. ఆ 4 మార్క్తో కలుపుకుని టోటల్ 22 మార్క్స్ లైఫ్ ప్రాసెసెస్ అనే చాప్టర్ నుంచి మనకు వస్తున్నాయి. సో ఈ చాప్టర్ ఎంత ప్రాముఖ్యమైనదో, ఎంత ఇంపార్టెంటో మార్క్స్ స్కోర్ చేయడానికి మీరు ఆలోచించండి. అందుకే నేను ఈ చాప్టర్ మొదలు పెట్టాను. ఆల్రెడీ 6 పార్ట్స్ అయిపోయినాయి అని కూడా చెప్పాను మీతో. సో ఎవరైనా ఇంకా స్టార్ట్ చేయకుండా ఉంటే దయచేసి మీ ఖాళీ సమయంలో, మీకున్న సమయంలో దీనికి కొంచెం సమయం ఇచ్చి వెచ్చించి ఈ లెసన్ వినండి. ఓకేనా? ఓకే, నెక్స్ట్ సెకండ్ లెసన్ వచ్చేసి control and coordination. Control and coordination. ఈ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ లెసన్ సంబంధించి ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది మనకి. ఈ 8 మార్క్ క్వశ్చన్ చాయిస్ అనమాట. ఓకేనా? ఈ 8 మార్క్ క్వశ్చన్ చాయిస్. ఒక 4 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 2 మార్క్ క్వశ్చన్ వస్తుంది. ఇలా టోటల్ 4 + 2 6 మార్క్స్ వస్తున్నాయి. చాయిస్తో కలిపి 8, అంటే టోటల్ 14 మార్క్స్ మనకి చాయిస్తో కలుపుకొని కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ నుంచి వస్తున్నాయి అనమాట. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ చాప్టర్ అనేటువంటి how do organisms reproduce. How do organisms reproduce అనే చాప్టర్ నుంచి ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది. ఇది కూడా చాయిసే. How do organisms reproduce ఒక 8 మార్క్ వస్తుంది, ఇది చాయిస్ క్వశ్చన్. ఒక 4 మార్క్ క్వశ్చన్ వస్తుంది, రెండు 1 మార్క్ క్వశ్చన్లు వస్తున్నాయి. 4 + 1 5, 5 + 1 6, టోటల్ 6 మార్క్స్ వస్తున్నాయి వితౌట్ చాయిస్. విత్ చాయిస్తో టోటల్ 14 మార్క్స్. ఓకే, హెరిడిటీ అనే చాప్టర్ నుంచి చూసుకుందాం ఒకసారి. హెరిడిటీ అనే చాప్టర్ నుంచి ఒక 8 మార్క్ ఎస్ఐ క్వశ్చన్ వస్తుంది, రెండు 1 మార్క్ క్వశ్చన్లు వస్తున్నాయి. ఒక ఎస్ఐ క్వశ్చన్, రెండు 1 మార్క్ క్వశ్చన్, టోటల్ 10 మార్క్స్ అండి. నెక్స్ట్ అవర్ ఎన్విరాన్మెంట్ అనే చాప్టర్ నుంచి రెండు 4 మార్కులు వస్తున్నాయి. చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. రెండు 4 మార్కులు వస్తున్నాయి, ఖచ్చితంగా రెండు కూడా అటెంప్ట్ చేయగలగాలి మనం. ఓకే, ఒక 2 మార్క్ క్వశ్చన్ వస్తుంది. టోటల్ ఇలా 10 క్వశ్చన్స్. ఓకేనా? ఇప్పుడు ఏ ఏ లెసన్స్ మధ్య ఇంటర్నల్ చాయిస్ ఉండే అవకాశం ఉంది? సెక్షన్ 4కి సంబంధించి ఎస్ఐ క్వశ్చన్స్ రెండు వస్తాయని చెప్పాను కదా, ఒక్కొక్క దానికి ఇంటర్నల్ చాయిస్ ఉంటుందని చెప్పాను కదా. సో లైఫ్ ప్రాసెస్ అనే చాప్టర్కి, అలాగే how do organisms reproduce అనే చాప్టర్కి మనకి చాయిస్ ఉంటుంది. ఈ రెండింటిలో మనం ఒక క్వశ్చన్ ఖచ్చితంగా రాయగలగాలి. అయితే నువ్వు లైఫ్ ప్రాసెస్లో ఎస్ఐ క్వశ్చన్ చదువుకుంటే how do organisms రిప్రొడ్యూస్లో వదిలేసే ఎస్ఐస్. లేదు సార్ నేను లైఫ్ ప్రాసెస్ వదిలేస్తాను అనుకుంటే how do organisms reproduce అనే లెసన్లో ఉన్నటువంటి ఎస్ఐ క్వశ్చన్ అన్ని కూడా చదువుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్కి హెరిడిటీకి చాయిస్.
ఓకేనా? కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ లెసన్ చదువుకున్నామంటే నువ్వు హెరిడిటీలో ఉన్నటువంటి ఎస్ఏ క్వశ్చన్ చదవాల్సిన అవసరం లేదు. లేదు సార్, కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఉన్న ఎస్ఏ క్వశ్చన్స్ నేను టచ్ చేయను, నేను కేవలం హెరిడిటీ లెసన్ నుంచి చదువుతాను అనుకుంటే అప్పుడు ఈ లెసన్ వదిలేసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ నుంచి ఒక ఎస్ఏ క్వశ్చన్, హెరిడిటీ నుంచి ఒక ఎస్ఏ క్వశ్చన్ వస్తుంది. రెండింటిలో ఒక క్వశ్చన్ మాత్రమే మనం అటెంప్ట్ చేయాలి. ఓకేనా? లేదు సార్ మాకు అలా వద్దు, చాయిస్ ప్రకారంగా కాకుండా మేము అన్నీ కూడా టచ్ చేస్తాం సార్, 50 మార్క్స్కి కదా, ఇప్పుడు ఎక్కువ ఉండవు కదా, మేము అన్నీ చదువుతాం అనుకుంటే ప్రతి లెసన్కి ఏం చదవాలో, ఏ ఎస్ఏ క్వశ్చన్స్ కవర్ చేయాలో నేను చెప్తాను, మీరు అన్నీ కూడా కవర్ చేసుకోండి. ఓకేనా? నన్ను అడిగితే అంటే నా సజెషన్ వచ్చేసరికి లైఫ్ ప్రాసెస్లో ఉన్న ఎస్ఏ క్వశ్చన్స్ క్షుణ్ణంగా అన్నీ చదవడం, హెరిడిటీలో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా చదవడం. అయితే control and coordination, how do organism రిప్రొడ్యూషన్లో ఈ రెండు లెసన్లో కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ టచ్ చేయడం. ఓకేనా? అలా చేస్తే మీకు ఖచ్చితంగా 50 out of 50 వస్తాయి. ఓకేనా? తర్వాత మనకు ఆబ్జెక్టివ్ 6 మార్క్స్ ఉన్నాయి కదా, అవి టెక్స్టువల్ రీడింగ్ చేయాలి ఖచ్చితంగా. మనకు ఊరికనే దొరికేవు. 2 మార్క్స్ కూడా ఒక్కొక్కసారి టెక్స్ట్ బుక్ నుంచి ఇస్తాడు, డైరెక్ట్గా కాకుండా. ఓకేనా? అవన్నీ ఆన్సర్ చేయగలగాలి అంటే 1-2 మార్కులో అలా ట్విస్ట్ చేసాడంటే మనం ఆన్సర్ చేయగలగాలి అంటే టెక్స్ట్ బుక్ రీడింగ్ చాలా అవసరం. అందుకనే మరీ మరీ నేను చెప్తున్నాను, లైఫ్ ప్రాసెసెస్ అనే చాప్టర్ నేను యూట్యూబ్లో చెప్తున్నాను మన backlogs babai యూట్యూబ్ ఛానల్లో. దయచేసి అందరూ చూడండి. ఓకేనా? అందరూ కూడా చూడండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, మంచిగా నాలెడ్జ్ సంపాదించుకోండి. ఓకే, అది అయిపోగానే నెక్స్ట్ చాప్టర్ వల్ల మొత్తం అన్ని చాప్టర్స్ చెప్తాను. ఓకేనా? Thank you. ఒకవేళ వీడియోని లైక్ చేయకుండా ఇప్పటివరకు మీరు చూసుంటే కనుక దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you, thank you and all, keep smiling. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.